నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా SC రిజర్వేషన్ల వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు గురించి మనం నిజాన్ని నిర్ధారించి మాట్లాడుకోబోతున్నాం. ముందుగా ఎవరైతే SC రిజర్వేషన్లు వర్గీకరించాలని పోరాటం చేశారో, ఎంఆర్పిఎస్ అనే ఒక ఉద్యమ సంస్థ ద్వారా లక్షలాది మంది పోరాటం చేసి ఈ రోజున సుప్రీంకోర్టు ద్వారా ఈ తీర్పును అందుకున్నారో వాళ్ళందరికీ కూడా మా నిజం మీడియా తరపున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే నేను చాలా లేటుగా ఈ అంశం మీద స్పందిస్తున్నా. మీరు గమనించండి, ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన దగ్గర నుంచి శాటిలైట్ ఛానల్స్ దగ్గర నుంచి యూట్యూబ్ ఛానల్స్ వరకు ఇప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి వీడియోలే నడుస్తూ ఉన్నాయి. కానీ మనం లేటుగా స్పందించడానికి కొన్ని అనారోగ్య కారణాల వల్ల స్పందిస్తున్నాను. అయితే నాకు ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఫోన్ కాల్స్లో వాళ్ళు అనేక రకాలైనటువంటి సందేహాలను వ్యక్తపరిచారు. అయితే ఆ సందేహాలన్నిటినీ మీ ముందు పెడుతూ వాటికి సమాధానాలతోటి మన నిజం మీడియా ప్రేక్షకులకి నేను ఆ సమాధానాలు ఇచ్చి మీ యొక్క సందేహాలను తీర్చాలనుకుంటున్నాను. వాళ్ళు నాకు అడిగినటువంటి ప్రశ్నలు మీరు ఒకసారి చూడండి, నేను వాటన్నిటి నోట్ చేసుకుంటున్నాను. ఒకటి ఏం చెప్పారా అంటే, అన్న ఆ తీర్పులో ఏముంది, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అంటున్నారు, ఆ తీర్పులో ఏముందో మాకు వివరంగా చెప్పండి అని అడిగారు. ఇక రెండోది మీరు చూడండి, అన్న వర్గీకరణ అయినట్టేనా, ఇక వర్గీకరణ గురించి మనం పోరాటాలు చేయవలసిన అవసరం లేదా, వర్గీకరణ జరిగినట్టేనా అనేది రెండో ప్రశ్న. ఇక మూడోది ఏం అడుగుతున్నారంటే, అన్న రాజ్యాంగ సవరణ చేయాలన్నారు కదా, పార్లమెంట్లో చట్టం చేయాలన్నారు కదా, ఇక అది అవసరం లేదా, ఈ తీర్పుతో సరిపోతుందా అని మూడో ప్రశ్న అడుగుతున్నారు. ఇక నాలుగోది ఏం అడుగుతున్నారంటే, అసలు ఈ క్రెడిట్ ఎవరికి వెళ్ళాలన్నా, కొంతమంది ఏమో పంజాబ్ పిటిషన్ వేసింది అంటున్నారు, ఆ పిటిషన్ తాలూకు సంబంధించినటువంటిది ఈ తీర్పు అని అంటున్నారు. కొంతమంది ఏమో మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితం అంటున్నారు, కొంతమంది ఏమో బీజేపీ సాయం చేసిందని చెప్తున్నారు. అసలు ఈ క్రెడిట్ ఎవరికి వెళ్ళాలన్నా అని కొంతమంది అడుగుతున్నారు. అయితే ఇంకొంతమంది ఏమవుతున్నా అంటున్నారా అంటే, అన్న ఈ వర్గీకరణని వ్యతిరేకించేటోళ్ళు మళ్ళా కోర్టుకు వెళ్ళొచ్చా, కోర్టుకెళ్ళి ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పును కొట్టేయించొచ్చా అని చాలామంది నన్ను ప్రశ్నలు అడిగారు. అంటే టోటల్గా నాకు వచ్చినటువంటి ప్రశ్నల్లో ముఖ్యమైనవి ఈ ఐదు ప్రశ్నలు. ఈ ఐదు ప్రశ్నలకి నేను మీకు సమాధానం చెప్తాను. సమాధానం చెప్పేటప్పుడు మొదటిగా ఒక ప్రశ్న తీసుకోండి. ఏందయ్యా అంటే, ఈ క్రెడిట్ ఎవరికి వెళ్ళాలి? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పుకు సంబంధించి అది పంజాబ్కి వెళ్ళాలా, మందకృష్ణ మాదిగ గారికి వెళ్ళాలా, బీజేపీకి వెళ్ళాలా అనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే చూడండి. పిటిషన్ పంజాబ్దే, కానీ పంజాబ్ యొక్క పిటిషను ఈ రోజున తీర్పులో రావడానికి, ఇంత త్వరగా తీర్పు ఇవ్వడానికి, సుప్రీంకోర్టు SC వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడానికి కారణం మాత్రం మందకృష్ణ మాదిగ గారు బీజేపీతో ఏర్పరచుకున్నటువంటి అనుబంధం.
నేను ఎందుకంటున్నానంటే ఏం తీర్పు మీరు చూడండి, రెండు వేల నాలుగులో కొట్టేసిన సుప్రీంకోర్టు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాలు చేసుకోవచ్చు అని తీర్పు ఇవ్వడానికి కారణం ఎవరు? రెండు వేల నాలుగులోనేమో కేంద్రము వర్గీకరణకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చింది సుప్రీంకోర్టుకి. కానీ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది అంటే SC వర్గీకరణకి అనుకూలంగా నివేదికనిచ్చింది. మీరు అక్కడ గమనించవలసినటువంటి పాయింట్ అది. రెండోది ఏంటంటే త్వరగా, ఇంత త్వరగా రావడానికి గల కారణం ఏంటంటే బీజేపీ పెద్దలు దానిలో చా చక్కగా వాళ్ళు చాకచక్యంగా చొరవ చూపి వాళ్ళ మీద లేకుండా పార్లమెంటు చట్టం చేసేటువంటి బాధ్యత తీసుకోకుండా రాష్ట్రాల మీదకి నెట్టేశారు. అంటే అల్టిమేట్గా నేనేమంటున్నానంటే తీర్పు అనేది ఈ రోజు రావడానికి కారణము బీజేపీ పెద్దలు, మందకృష్ణ మాదిగ గారు, వాళ్ళ మధ్య ఉండబడినటువంటి సంబంధాలు. ఇది నో డౌట్. ఆ రోజున రెండు వేల నాలుగులో ఆ తీర్పు రావడానికి కారణం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ఈ రోజున ఈ తీర్పు రావడానికి కారణం బీజేపీ పెద్దలు, మందకృష్ణ మాదిగ గారు, వాళ్ళ మధ్య ఉండబడినటువంటి సంబంధాలు. ఇది క్లియరే కదా. పిటిషన్ పంజాబ్దే, కానీ తీర్పు ఈ రోజు రావడానికి, ఈ విధంగా రావడానికి మాత్రం మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా బీజేపీ పెద్దల కారణం. ఇక రెండో అంశం చూడండి, తీర్పులో ఏముందన్నా అని అడిగారు. తీర్పులో ఏముంది? రెండు వేల నాలుగు తీర్పు ఏంది? SC వర్గీకరణ అనేది రాష్ట్రాలకు చేసుకునే హక్కు లేదు, రాష్ట్రాలు చేయకూడదు, అది పార్లమెంట్లో చట్టం జరగాలి, లేకపోతే రాజ్యాంగ సవరణ జరగాలని అప్పుడున్నబడినటువంటి ఐదుగురు జడ్జిల ధర్మాసనము సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. ఆర్డినెన్స్ ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఉందో దాన్ని కొట్టేసింది. మళ్ళా సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత ఈ రోజున ఏడుగురు జడ్జిల ధర్మాసనం ఏం చెప్పిందయ్యా అంటే రాష్ట్రాలే చేసుకోవచ్చు అని చెప్పింది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి కదా. వర్గీకరణ చెయ్యమనో వర్గీకరణ అమలు జరపమనో తీర్పు ఇవ్వాలా. రెండు వేల నాలుగులోనేమో రాష్ట్రాలకు చేసుకునే హక్కు లేదని కొట్టేసినటువంటి ఆ సుప్రీంకోర్టే ఈ రోజున ఏడుగురు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనము రాష్ట్రాలు చేసుకోవచ్చు అని తీర్పిచ్చింది. కానీ రాష్ట్రాలు చెయ్యాలని కానీ, ఖచ్చితంగా జరగాలని కానీ, వర్గీకరణ అమలు జరపండి అని కానీ, గతంలో రెండు వేల నాలుగులో నిలిపివేసినటువంటి ఆ వర్గీకరణని ఇప్పుడు అమలు జరపండి అని కానీ కోర్టు తీర్పు ఇవ్వలేదు. మీరు గమనించండి, ఈ పాయింట్ని మీరు నోట్ చేసుకోండి. ఆ రోజున అధికారం లేదంది, ఈ రోజున అధికారం ఉందంది, అంతే. ఇక వర్గీకరణ అమలు గురించి కానీ వాళ్ళు తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, ఏ రాష్ట్రంలోనైనా, భారతదేశంలో ఉండబడిన ఏ రాష్ట్రంలోనైనా వర్గీకరణ అమలు జరుపుతారా లేదా అనేది ఆయా రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు అమలు జరిపినా సుప్రీంకోర్టు ఏమనదు, అమలు జరపకపోయినా కూడా ఏమనదు. అంటే ఈ తీర్పుతోటి రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే హక్కు ఇచ్చిందే కానీ సుప్రీంకోర్టు చెయ్యమని వాళ్ళకి ఆదేశాలను జారీ చేయాలి. మూడో ప్రశ్న చూడండి, వర్గీకరణ అయినట్టేనా తమ్ముడా, వర్గీకరణ అయినట్టేనా అన్నా అన్న వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్తున్నానంటే రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తే అవుతుంది.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నేను వెంటనే అమలు పరుస్తాను, భారతదేశంలో వర్గీకరణ అమలు పరిచేటువంటి రాష్ట్రాల్లో మేము ముందుంటామన్నాడు. మంచిది, ఆయన అమలు పరిస్తే అక్కడ అమలు జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారైతే రేవంత్ రెడ్డి గారి స్థాయిలో ఆయన మాట్లాడలేదు, కానీ నేను గతంలో నేనే దీని గురించి కర్త కర్మ క్రియ అన్నీ నేనే స్వాగతిస్తున్నాను అన్నాడు. కానీ ఆయన అంత అగ్రెసివ్గా ఈయన మాట్లాడలా. అంటే మీరు గమనించవలసింది ఏంటంటే అది తెలంగాణలోనైనా ఆంధ్రప్రదేశ్లోనైనా కర్ణాటకలోనైనా తమిళనాడులోనైనా ఎక్కడైనా సరే ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు దాన్ని అమలు పరిస్తే అమలు జరుగుతుంది. ఇక్కడ అదృష్టం ఏందయ్యా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణలోనైనా ఇటు ఆంధ్రప్రదేశ్లోనైనా వర్గీకరణకి అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉండడం వల్ల త్వరగా వర్గీకరణ జరుగుతుంది అనే ఒక ఆశ మాత్రం ఇప్పుడు ఉండబడినటువంటి మాదిగల్లో ఎవరైతే వర్గీకరణ కోరుకుంటున్నారో వాళ్ళందరిలో కూడా ఉంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏందయ్యా అంటే వర్గీకరణ అనేది ఇది ఒక తాత్కాలికమైనటువంటి ఉపశమనమే సుప్రీంకోర్టు ద్వారా ఈరోజు దొరికింది. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వర్గీకరణ జరుగుతుంది. రేపు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు వస్తే పరిస్థితి ఏంది? ఆ ప్రభుత్వాలు వర్గీకరణ అమలు జరపకపోతే, ఈ ప్రభుత్వాలు చేసినటువంటి ఆర్డినెన్స్ను వాళ్ళు పక్కన పెడితే, ఈ ప్రభుత్వాలు చేసినటువంటి చట్టాలను వాళ్ళు కొట్టివేస్తే, వర్గీకరణ చేయడం వాళ్ళకు ఇష్టం లేక ఆ వర్గీకరణకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు తీర్పుని తీసుకెళ్లి చెత్తబుట్టలో పడేస్తే దానికి ఎవరు బాధ్యులు? అంటే సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది? మీరు చెయ్యండి అని చెప్పలా, పక్కాగా చేసుకునే అధికారం మీకుంది అని చెప్పింది. నేను దీనికి ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను నేనండి. ఎక్కడైనా కానీ ఒక తండ్రికి తల్లికి సంపాదించినటువంటి ఆస్తిని బిడ్డలు పంచుకునేటువంటి అధికారం ఉంది. వాళ్ళిద్దరూ కలిసి ఉంటామన్నారు అనుకోండి, దాన్ని ఎవరు ఏం చేయలేరు. కానీ ఎవరైనా కానీ ఇడిపోవాలనేటువంటి ఒక ఆలోచన ఉంటే, నా ఆస్తి నాకు కావాలన్నప్పుడు వాళ్ళు పంచనప్పుడు, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద పంచనప్పుడు అతను కోర్టుకు వెళ్తాడు. దేనికి వెళ్తాడా అంటే పంచుకునే హక్కు కోర్టు అతనికి ఇచ్చింది కాబట్టి. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో వర్గీకరణ అనేది అమలుపరచకపోతే, వర్గీకరణ అనేది రాష్ట్రాలు అమలుపరచకపోతే కోర్టుకెళ్ళి సాధించుకునేటువంటి హక్కు సుప్రీంకోర్టు ఇవ్వాల. ఇంకొంతమంది ఏమి అడిగారంటే, అన్న రాజ్యాంగ సవరణ అవసరం లేదా, త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని సవరించకుండానే ఇది మనకు పరిష్కారం అయిపోతుందా అంటే, మేము ఏం చెప్తున్నామయ్యా అంటే త్రీ ఫార్టీ వన్ సవరణ అనేది ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారము. SC వర్గీకరణకి మూడు వందల నలభై ఒకటవ అధికరణ సవరిస్తే ఖచ్చితంగా అది ఒక శాశ్వతమైన పరిష్కారం. లేదు పార్లమెంటే చట్టం చేసి రాష్ట్రాలు వర్గీకరణ చెయ్యాలని చెప్తే అది కూడా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారమే. లేదు కొంతమంది విజ్ఞానవంతులు, కొంతమంది మేధావులు, ఉస్మానియా యూనివర్సిటీ లా ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి మాజీ డీన్ గాలి వినోద్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ వర్గీకరణ అంశం అనేది ఏదో ఒక అధికారంలో తీసుకెళ్లి చేర్చితే, ఆయన అధికారం నెంబర్తో సహా చెప్తాడు, అలాంటి అధికారంలో తీసుకెళ్లి చేర్చితే అంటే రాజ్యాంగంలో దాన్ని తీసుకెళ్లి పెడితే ఖచ్చితంగా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. అప్పుడు SC వర్గీకరణ అనే అంశాన్ని అది తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, కర్ణాటక అయినా, భారతదేశంలో ఏ రాష్ట్రమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా దాన్ని టచ్ చేసేటువంటి అవకాశం కూడా ఉండదు. మేము ఈ మాటను ఎలా చెప్తున్నామంటే ఆధారాలు లేకుండా చెప్తున్నా, ఎవరో చెప్పారని కూడా చెప్తున్నా. మీరు గమనించండి, భారత రాజ్యాంగం ప్రకారం, యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏ రాష్ట్రంలోనైనా రిజర్వేషన్లు అనేటివి ఖచ్చితంగా యాభై శాతానికి మించకూడదు అనేటువంటి అంశం అందరికీ తెలిసినటువంటి అంశం. అంటే ఈ రోజున అగ్రవర్ణ పేదల రిజర్వేషన్లు పక్కన పెడితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు మించకూడదు అనేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి అంశం. కానీ తమిళనాడులో గత కొద్ది సంవత్సరాల క్రితమే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీలకి. వాళ్ళు ఆ సమస్యని ఎక్కడ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళి సుప్రీంకోర్టు కొట్టేస్తుందని చెప్పేసి వాళ్ళు తొమ్మిదో షెడ్యూల్లో దాన్ని చేర్చుకున్నారు. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చుకోవడం ద్వారా ఏమైందంటే షెడ్యూల్లో చేర్చబడినటువంటి అంశాన్ని ఇక ఎవరు కదిలించడానికి లేదు. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చినటువంటి అంశాన్ని ఏ కోర్టు కూడా కదిలించడానికి కానీ కొట్టేయడానికి కానీ అవకాశం లేదు. అంటే ఆ అంశాన్ని ఆ షెడ్యూల్లో చేర్చడం ద్వారా తమిళనాడుకు సంబంధించి అరవై ఐదు శాతం రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. అంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం కూడా ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతి ద్వారా రాజ్యాంగంలో కనుక ఇంప్లిమెంటేషన్ చేసుకోగలిగితే ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం లభించినట్టే. ఇక లాస్ట్ బట్ not least, ఈ అంశం మీద మరలా మాల సోదరులు కానీ ఎవరైనా వర్గీకరణను వ్యతిరేకించే వాళ్ళు కానీ మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చా అనేది ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళొచ్చు చూడండి. అసలు వర్గీకరణ అంశాన్ని మీరు న్యాయబద్ధంగా ఒకసారి పరిశీలన చేయండి. ఫస్ట్ బ్రేక్ ఎక్కడ పడింది? హైకోర్టులో కొట్టేశారు. హైకోర్టులో కొట్టేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? రాష్ట్రపతి ఆర్డినెన్స్ తీసుకుని ఆర్డినెన్స్ ద్వారా అమలుపరిచారు. అమలుపరిచిన తర్వాత రెండు వేల నాలుగులో ఏమైంది? సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జిలు ఏం చేశారు? దాన్ని కొట్టేశారు. మళ్ళీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఏం జరిగింది? ఏడుగురు జడ్జిలు కాదు రాష్ట్రాలు చేసుకోవచ్చు అని తీర్పిచ్చారు. మళ్ళీ ఇదేనా లాస్ట్ బెంచ్ అంటే మళ్ళీ పన్నెండు మంది బెంచ్ కూడా ఉంటుంది. రాజ్యాంగ ధర్మాసనంలో సుప్రీంకోర్టులో ఏర్పాటు చేసేటువంటి బెంచ్లో పన్నెండు మందితో మళ్ళా ఇదే అంశం మీద మళ్ళా జడ్జిమెంటు రావచ్చు. దానికి మేము వెళ్తామని కూడా మాల సోదరులు కొంతమంది చెప్తున్నారు. మాల మహానాడుకు సంబంధించినటువంటి కారం శివాజీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ ఇవ్వడం కాదు, ఈ రోజున ఢిల్లీలో కూర్చొని మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చాలా మంది నేతలు అతి త్వరలోనే పన్నెండు మంది జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనానికి వెళ్ళడానికి పిటిషన్ రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు మీరు చెప్పండి, వర్గీకరణ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం అయిందా, లేకపోతే మాలామాదిగల మధ్య మళ్ళా ఇది వివాదంగా మారుతుందా? వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు, వెళ్ళరని చెప్పడానికి అవకాశమే లేదు. వాళ్ళు ఆ ప్రయత్నాలు ఆల్రెడీ అక్కడ స్టార్ట్ చేశారు, జరుగుతూ ఉన్నవి. వాళ్ళు పన్నెండు జడ్జిల ధర్మాసనానికి వెళ్తారు. మీరు రాసి పెట్టుకోండి ఈ అంశాన్ని. మళ్ళా నేను ఇంకొక అంశాన్ని కూడా చెప్తున్నాను. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ రోజు ఈ తీర్పుతోటి మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఇక్కడ ఆడ రేవంత్ రెడ్డి గారైనా ఈడ చంద్రబాబు నాయుడు గారైనా వాళ్ళు చేయకపోతే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళా వాళ్ళ మీద పోరాటం చేయాలి. నేను ఏం చెప్తున్నానంటే దయచేసి విజ్ఞతతో ఆలోచించండి. మాదిగలైనా మాలలైనా ఎస్సీలో ఉండబడినటువంటి అందరూ అందరూ నాయకులు కానీ మనుషులు కానీ ప్రజలు కానీ ఒకటి ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలు? ముప్పై సంవత్సరాలుగా SC వర్గీకరణ, SC వర్గీకరణ, SC వర్గీకరణ, దీని చుట్టే రెండు కోట్ల మంది ప్రజల యొక్క జీవితాలని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ మెదడుల్ని దాని చుట్టే తిప్పేశారు నాయకులు. ఇంతకన్నా పాపం, ఇంతకన్నా ఘోరం, ఇంతకన్నా అన్యాయము ఇంకొకటి ఉండదు. అంబేద్కర్ గారు మిమ్మల్ని చూస్తే, అంబేద్కర్ గారు గనక మిమ్మల్ని చూస్తే సిగ్గుతోటి తలదించుకొని ఈ రిజర్వేషన్లోనే నేను రాజ్యాంగంలో ఎందుకు పెట్టాను రా బాబు అని బోరు నేరుస్తాను. ఇది నేను చాలా ఆవేదనతోటి బాధతోటి చెప్తున్నాను. అరే, రిజర్వేషన్లు పంచుకోవడం కోసం, ఒక తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని పంచుకోవడం కోసం ముప్పై ఏళ్ళు కొట్లాడుకున్నారు. రాజ్యాధికారం అనేటువంటి మాటనే మర్చిపోయారు. నేను దీనికి మాదిగలను మాలను ఎవరిని ఎగ్జాప్షన్ చేయట్లేదు, ఎవరు అతిథులు కాదు, అందరూ దీనిలో పాత్రధారులే, అందరూ దీనిలో సూత్రధారులే. ఓకే, సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఏడుగురు జడ్జిలు ఒక మాట చెప్పారు, రాష్ట్రాలు చేసుకోవచ్చు అన్నారు. జరగనివ్వండి. ఏమో ఇంకా దాని చుట్టే తిరుగుదామా, ఇంకా పదిహేను శాతం రిజర్వేషన్ల చుట్టే తిరుగుదామా? ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఎన్ని ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయి? ప్రభుత్వ రంగాలన్నీ ఒకవైపున ప్రైవేటు పరం అయిపోతూ ఉంటే, ఈ రోజున అన్ని ప్రైవేటు ఉద్యోగాలు అయితే ప్రభుత్వ ఉద్యోగాలే లేకపోతే ఇంకా రిజర్వేషన్లు అవి పంచుకోవాలి పంచుకోవాలని కోర్టు తీర్పిచ్చింది కదా. ఇక అక్కడ ఆగండి, ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి. ఇదేమి నాయకత్వాలు, మీరేమి నాయకులు, మీరేమి అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లేటోళ్ళు? నేను చాలా ఆవేదనతోటి బాధతోటి మాట్లాడుతున్నాను. ఇకనైనా నా మాల సోదరులకైనా, నా మాదిగ సోదరులకైనా, ఎస్సీలో ఉండబడినటువంటి అన్ని ఉపకులాలకైనా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ సమస్యని ఇక్కడతోటి పరిష్కరించుకోండి. పరిష్కరించుకునే ఉద్దేశం మీకు లేనంత కాలం, మీలో ఐక్యత రానంత కాలం, మీరు కలిసి కూర్చోనంత కాలం ఏ రాజకీయ పార్టీ కూడా ఈ సమస్యని పరిష్కరించదు. అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, తెలుగుదేశం అయినా, ఏ పార్టీ అయినా, ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా SC వర్గీకరణ సమస్యను శాశ్వత పరిష్కారం చూపదు. ఎందుకు చూపదయా అంటే, వాళ్ళు శాశ్వత పరిష్కారాన్ని చూపితే వెంటనే మీరు వెళ్ళేటువంటి స్టెప్ ఏంది? రాజ్యాధికారం. ఆ రాజ్యాధికారం వైపు మీరు ఎక్కడ వెళతారనేటువంటి భయంతో వాళ్ళు ఈ సమస్యని కొద్దిగా పరిష్కరిస్తారు, మళ్ళీ కొద్దిగా వెనక్కి లాగుతారు, కొద్దిగా పరిష్కరిస్తారు, మళ్ళీ కొద్దిగా వెనక్కి. ఇది శాశ్వత పరిష్కారం కాదు. ఎప్పుడు శాశ్వత పరిష్కారం అవుతుంది? మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళడం ఆపండి, లేదు మళ్ళీ మీరు పోరాటాలు చేయడం ఆపండి. మేము అన్నదమ్ములమి, మా తాత అయినటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు మేము పంచుకుంటాము, అదే మా ఆస్తుల్ని మా రిజర్వేషన్లు మేము పంచుకుంటాము, మాకు అవసరం, కోర్టు తీర్పును మేము అందరం గౌరవిస్తున్నాం, ఇక మేము ఆగిపోతాము అని మీకు మీరు జ్ఞానోదయమై మీరు మీరు పెద్ద మనుషులతోటి మేమంతా అన్నదమ్ములమని ఒక ఆలోచనలోకి వెళ్ళి ఇక ఉమ్మడి కార్యాచరణ మీరు రూపొందించుకున్నప్పుడే అప్పుడు మాత్రమే మీ జీవితాలు బాగుపడతాయి. కానీ లేదు మేము కోర్టుకు వెళ్తాం, మేము వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పుని, మళ్ళా మాకు పన్నెండు మంది జడ్జిలతోటి ధర్మాసనంతో తీర్పు కావాలి, లేదు మేము పోరాటాలు చేస్తాం, చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తే ఆయన అంతు చూస్తాం, లేదా రేవంత్ రెడ్డి వర్గీకరణ చేస్తే ఆయన అంతు చూస్తామని చెప్పి మీరు స్టేట్మెంట్లు ఇస్తూ ప్రజలను రెచ్చగొడితే మాత్రం నేను చెప్తున్నాను, మీరు మాలా మాదిగలు మాలా మాదిగలతో పాటు ఎస్సీలో ఉండబడినటువంటి ఉపకుల ప్రజల జీవితాలతోటి చెలగాటమాడినటువంటి వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ పాపం మీకు ఊరికే పోదు, మీ బిడ్డల బిడ్డలకు కూడా ఈ పాపం ఖచ్చితంగా తగులుతుంది. అంబేద్కర్ గారి యొక్క ఆత్మ ఖచ్చితంగా మీరు కనుక ఈ సమస్యని పరిష్కరించుకోకపోతే మిమ్మల్ని చూసి ఘోషిస్తుంది. మా నిజం మీడియా ఎవరికి అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. దళితులు అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆయన అడుగుజాడలో నడుస్తూ రాజ్యాధికారం అనేటువంటి మాస్టర్ కీని పట్టుకొని అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యాన్ని సాధించుకోవాలనే తప్పితే ఎవరిని కించపరచాలనో లేదో ఎవరిని ప్రశంసించాలనేది మా ఉద్దేశం కాదు. మా నిజం మీడియా అనునిత్యం కూడా నిజాన్ని నిర్భయంగా చెప్పే దగ్గర ముందుంటుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.